నమస్కారం, new Prajasakti news channel కి స్వాగతం. అల్లుగుండు గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం ఆలుగుండు గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ జయంతి వేడుకలకు ముఖ్య అతిథిగా కాంగ్రెస్ party district DCC joint secretary Allugundu Seshaiah హాజరయ్యారు. ఈ సందర్భంగా గ్రామంలో వ్యవసాయ మండల కార్యదర్శి చిలిపి కృష్ణ స్వగృహం నందు అంబేద్కర్ జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంబేద్కర్ బడుగు బలహీన వర్గాల కొరకు ఎన్నో విధాలుగా కష్టాలు అనుభవించారని ఈ సందర్భంగా తెలియజేశారు. అంటరానితనాన్ని అనుభవించి రాజ్యాంగ ప్రదాత అయ్యాడని పేర్కొన్నారు. అదేవిధంగా దేశంలోనే ప్రతి ఒక్కరికి దిశానిర్దేశం కారకులైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జన్మదిన వేడుకలు జరుపుకోవడం మనమెంతో అదృష్టంగా భావించాలని తెలిపారు. ప్రతి సంవత్సరం మండల వ్యవసాయ కార్యదర్శి చిలిపి కృష్ణ స్వగృహం నందు ఆయన కుమార్తె నిహారిక జన్మదిన వేడుకలు ఏప్రిల్ 14న అంబేద్కర్ జన్మదిన వేడుకలలో భాగంగా జరుపుకోవాలని ఆనవాయితీగా మారింది. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, బంధుమిత్రులు ఆధ్వర్యంలో నిర్వహించి పండుగ వాతావరణంగా నెలకొంది. నిహారిక తల్లిదండ్రులు ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తారు.
స్టార్ట్ చెప్పండి ఇక.
జై భీమ్, జై భీమ్.
బిఆర్ అంబేద్కర్ కి జై హో, జై హో. డాక్టర్ బిఆర్ అంబేద్కర్
జై హో, జై హో, జై హో.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి
జై హో, జై హో. జై హో, జై హో.